ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏదైతే వర్క్ ఫ్రమ్ హోమ్కి సంబంధించి ఆ మధ్య సర్వే అయితే చేసిందో దానికి సంబంధించి మళ్ళీ ప్రారంభించడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం విద్యార్హత కలిగిన అభ్యర్థుల కోసం వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేని ప్రారంభించింది. ఈ సర్వే ద్వారా ఇంటి వద్ద నుంచే ఉద్యోగ అవకాశాలు కల్పించేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. ముఖ్యంగా ITI, diploma, any degree, graduation, post graduation లేదా అంతకంటే ఉన్నత విద్యార్థులకే ఈ సర్వే అయితే వర్తిస్తూ ఉందన్నమాట. ముఖ్యంగా ఈ సర్వేలో విద్యా అర్హతతో సంబంధం లేకుండా 18 నుంచి 60 ఏళ్ల మధ్య వయసు గల ప్రతి ఒక్కరిపై సర్వే జరిపింది. అయితే చాలామంది విద్యార్థులు లేని వారే ఉండటంతో ప్రభుత్వం ఎవరికి వాస్తవంగా ఉద్యోగాల అవకాశం కల్పించాలో ఆలోచించి, సో అందుకే ఇప్పుడు కేవలం విద్యార్హత ఉన్నవారికి మాత్రమే మళ్ళీ ఈ సర్వే అయితే ప్రారంభించారు. దీనికి అర్హులు ఎవరంటే ఐటీఐ, డిప్లొమా, డిగ్రీ, పీజీ లేదా ఇతర ఉన్నత విద్య అందిన వారు, గ్రామ వార్డు సచివాలయంలో ట్యాగ్ అయిన క్లస్టర్లో పేర్లు అయితే ఉన్నవారు, ఆధార్ నెంబర్ ఆధారంగా సచివాలయ సిబ్బంది ధృవీకరణ పొందిన వారు అర్హులు అనమాట. ఇక సర్వేకి సంబంధించి అవసరమైన డాక్యుమెంట్లు, వ్యక్తిగత వివరాలు ఏంటంటే Aadhaar number, mobile number, email ID, చదువుతున్న కోర్సుకు సంబంధించిన సర్టిఫికెట్, పాస్ అయిన సంవత్సరం, పర్సంటేజ్, స్పెషలైజేషను, చదివిన ఇన్స్టిట్యూషన్ పేరు మరియు లొకేషను, తెలిసిన భాషలు అనమాట. సో ఈ నేపథ్యంలో ఈ విధంగా మళ్ళీ సర్వే అయితే చేస్తూ ఉన్నారన్నమాట. వర్క్ ఫ్రమ్ హోమ్కి సంబంధించి మళ్ళీ సర్వే ఇక్కడ మీరు చూడొచ్చు. Work from home new option అయితే రావడం జరిగింది. ఈ న్యూ ఆప్షన్ కారణంగా సర్వే అయితే చేస్తున్నారు. సో ప్రతి ఒక్కరూ సర్వే చేయించుకోండి. సో ఇప్పుడు ఫ్రెష్గా అయితే చేస్తూ ఉన్నారన్నమాట. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.